ఇప్పుడైతే మనం క్లియర్ కట్గా నాకు ఉన్న నాలెడ్జ్తో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏ విధంగా జరిగింది, ఏ విధంగా సిచ్యువేషన్స్ ఉన్నాయనేది మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే తప్ప మీకు అర్థం కాదు. సో మన దేశం ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తున్న రోజులు అవి. అంటే మన దేశంలో తెల్లవాళ్ళు వచ్చి ఆక్రమించుకొని ఇక్కడ ఉన్న సంపదను, ఖనిజ సంపదను, ఇక్కడ ఉన్న పౌరులను ఇబ్బంది పెట్టి ఇక్కడదంతా దోచుకొని పోతున్నారు అనమాట. సో వాళ్ళు బతుకు తెరువు కోసం వచ్చి మన పైన ఆధిపత్యం చెలాయిస్తున్న రోజులు అవి. అయితే అదే సమయంలో మన దేశంలో భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, నేత ఇలాంటి వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎవరితో, బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేస్తున్నారు అనమాట. సో అదే సమయంలో మన అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళతో కాకుండా హిందువుల మీద, కాంగ్రెస్ పార్టీ పైన యుద్ధం చేయడం మొదలుపెట్టిండు. ఎందుకో కూడా చెప్తాను. సో మనకు స్వాతంత్రం రావడం మంచిదే, మన కోసమే, మనకు ఫ్రీడమ్ ఉంటుంది. సో కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న పెట్టుబడిదారి వ్యవస్థ, ఇక్కడ ఉన్న రాజరిక వ్యవస్థ, ఇవన్నీ చూసిన తర్వాత అంబేద్కర్కి ఒకటి అనిపించింది, మనకు ఫ్రీడమ్ వస్తేనే, మనకు స్వాతంత్రం లేదు కదా, మన దేశంలో మళ్ళీ మనం కూలి పనులు చేస్తూనే ఉండాలి, మూతికి ముంత ముడ్డికి అది సంథింగ్ ఎలాంటి కండిషన్స్ ఉంటాయన్నమాట. సో ఒక రాజు, ఒక అగ్రకులస్తుడు వస్తున్నాడంటే చేతులు కట్టుకొని నిలబడకపోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులతోటి అణిచివేయబడుతున్నారు ఇక్కడ ఉన్న జనాలు. ఆ జనాల నుండి పుట్టుకొచ్చి అది చూసి, పరిస్థితులను చూసి యుద్ధం స్టార్ట్ చేసాను భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. సో ఇక్కడ వరకు నైస్. కానీ యుద్ధం ఎవరితో చేసిండు? కాంగ్రెస్ పార్టీతో చేసిండు, మహాత్మా గాంధీతో చేసిండు. దేనికోసం చేసిండు? దేనికోసం చేసిండంటే ప్రజలకి విముక్తి కావాలి, సమాన న్యాయం కావాలి, సమాన హక్కులు కావాలి, కులం అనేది వద్దు, కులం వల్లనే, పెట్టుబడిదారి వ్యవస్థ వల్లనే ఇది ఈ వ్యవస్థ అనేది చిన్న భిన్నమవుతుంది. పుట్టినవాడు చేసే తప్పేంది, పుట్టినవాడు చేసే పాపమేంది, వాడు పుట్టినవాడు నిమ్న కులంలో పుట్టినట్లయితే వాడి జీవితాంతం పుట్టి సచ్చేంత వరకు వాడు నీచుడిగానే చూడబడతాడు. నిమ్న కులంలో పుట్టినవాడు చచ్చేంత వరకు వానికి ఎంత టాలెంట్ ఉన్నా, వాడు ఎంత కష్టపడ్డా, వాడు ఎంత సంపాదించినా, వాడు ఎందులో ఎట్లా బతికినా కూడా నీచుడిగానే చూడబడతాడు అనే ఒక ఇంటెన్షన్, పుట్టుకతో ఎవరు తప్పు చేయరు అనే ఇంటెన్షన్ తోటి ఒక ఉద్యమం అయితే ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇలా కొనసాగించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఉద్యమం ఉద్రిక్తత పెరిగిందనమాట. సో మనకు న్యాయం జరగట్లేదు, మన బానిసలుగా చేసుకుంటున్నారు, ఈ పెట్టుబడిదారు వ్యవస్థ వల్ల వందల వేల ఎకరాలు ఒకటి భూమిలోనే, ఒకటి చేతిలోనే ఉంటుంది వందల వేల ఎకరాలు. ఆడ కింద పని చేయాలి, పని చేసినందుకు మాకు కష్టానికి ఫలితం కూడా ఇవ్వట్లేదు, ఇక్కడ శ్రమ దోపిడీ కూడా జరుగుతుంది. సో కనీసం కష్టానికి ఫలితం ఇవ్వడం పక్కకు పెడితే నిమ్న కులాల వాళ్ళమైన మమ్మల్ని నీచంగా చూస్తున్నారు అనే ఇంటెన్షన్తో ప్రజలందరూ ఏకతాటికి వచ్చి అంభెత్కర్ సపోర్ట్ చేసి అంభెత్కర్ చేసే ఉద్యమానికి నిప్పుపెట్టి రగిలించి ఒక పెద్ద అగ్నిగోళంలాగా చేశారన్నమాట. సో ఇప్పటి వరకు అంభెత్కర్ కరెక్ట్గానే నిల్చున్నాడు. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తోటి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ నుండి మనకి ఈ హిందువుల నుండి ఇది కుల వివక్ష, వర్గ వివక్ష ఇవాళ వద్దు, పుట్టిన ప్రతి జీవికి ఫ్రీడమ్ ఉంటుంది, పుట్టిన ప్రతి మనిషికి నైతిక హక్కులు ఉంటాయని చెప్పేసి పోరాడిండు. చాలా వరకు చాలా చాలా సెల్యూట్ అన్నమాట. సో కానీ ఇక్కడ ఇంత పోరాటం చేసిన అంభెత్కర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేతులు కలిపిండు? సో దీనికి రీజన్స్ చాలా ఉండొచ్చు. అక్కడ పై వాళ్ళ నుండి వచ్చే ఒత్తిడి కావచ్చు, లేకపోతే చంపేస్తామనే బెదిరింపులు కావచ్చు. కానీ ఒక ఉద్యమకారుడు ఒక్క విషయం పైన ఒక అవగాహన చేసుకొని ముందడుగు వేసినట్లయితే దానికోసం ప్రాణాలు అర్పించే విధంగా కూడా ఉండాలి. కానీ ఇక్కడ ఇంత ఉద్యమం చేసిన తర్వాత అంభెత్కర్ కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపిండు. అదొకటి చాలా అంటే చాలా మైనస్ పాయింట్ అనమాట. సో ఇంకోటి ఏంటిది, రాజ్యాంగం. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా చెప్పుకునే మన భారతదేశ రాజ్యాంగం ఏ విధంగా భ్రష్టు పట్టిందనేది చాలా అంటే చాలా వరకు నాకైతే మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే కొన్ని విషయాలు తెలియనప్పుడు అందరికీ ఫ్రీడమ్ ఉంది, రిజర్వేషన్స్ ఉన్నాయి, ఆస్తి హక్కులు ఇవి అవి ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు సంపాదించిన పిల్లలకి ఇవి ఉన్నాయి కాబట్టి ఓకే అన్న ఇంటెన్షన్ అయితే ఇది పైన పైన చూసే విధంగా మనకు అర్థమవుతుంది. కానీ పేదవాడు ఇంకా పేదవాడిగానే ఉన్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడిగానే ఉన్నాడు. ఎందుకు? పెట్టుబడిదారీ వ్యవస్థ, కేవలం పెట్టుబడిదారీ వ్యవస్థ వల్లనే పేదవాడు ఇంకా పేదవాడిగానే ఉంటున్నాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడే అవుతున్నాడు, శ్రమ దోపిడీ జరుగుతుంది ఇక్కడ. సో రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు చూసుకున్నట్లయితే అంభెత్కర్ అట్లా కాంగ్రెస్ పార్టీలో కలిసిన తర్వాత ఇక మన రాజ్యాంగం ఉంది కదా, ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలు అన్నీ చదివి అంబేద్కర్కి అక్కడ ఉన్న నాయకులందరూ ఒక సీట్ ఇచ్చి, నువ్వు రాజ్యాంగం రచించు, నువ్వు చాలా చదువుకున్నావు, చాలా తెలికల వాడివి, నిమ్న కులం నుండి వచ్చిన వాడివి కాబట్టి నీకు రాజ్యాంగం రచించే రాజ్యాంగం రాయడానికి నీకు ఒక హక్కును అయితే మేము ఇస్తున్నాం, నువ్వు రాయు, దేశానికి మార్గం చూపించు అని చెప్పేసి పగ్గాలు వదిలేశారు. కానీ మన మహానుభావుడు అంభెత్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత నేను కోరుకున్న రాజ్యాంగం ఇది కాదు అని ఒక మాట అన్నాడు. నేను ప్రజల్ని, నా దేశాన్ని మోసం చేసిన అని ఒక మాట అన్నాడు. ఎందుకు అంటే అది రాజ్యాంగం రాసినా కూడా వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి నియమ నిబంధనలు అనుకూలంగానే రిజర్వేషన్లు పెట్టి రాయడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలు అన్నీ చదివిన అంబేద్కర్కి మార్క్సిజం కనిపించలేదా? కష్టం చేసిన వాడికి ఫలితం అనే నినాదం కనిపించలేదా? కుల మతాల రహితంగా మనుషులు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలనే ఒక పాయింట్ కనిపించలేదా?
కులాలు లేని, స్టెప్స్ లేని ఒక రాజ్యాంగాన్ని ఎందుకు రాయలేకపోయిండు? అంత తెలిసి ఉండి అంత పెద్దగా రాజ్యాంగం రాసి అంత చేసి ఈ చిన్న విషయాన్ని, చిన్న పాయింట్ని ఎందుకు వదిలేసిండంటే, అంబేద్కర్కి ఎంత తెలివి ఉన్నా, ఎంత స్థాయిలో చూసినా కూడా అంబేద్కర్ అనుకున్నది చేయలేకపోయిండు. చివరికి ఆ కాంగ్రెస్ పార్టీ చేతిలో వాళ్ళు ఏ విధంగా చెప్తేనే ఆ విధంగా చేసిండు. ఈరోజు అందరికంటే ఒక గొప్ప స్థాయిలో మనం చూస్తున్నాం. కానీ రిజర్వేషన్లు లేని దేశం కావాలి, రిజర్వేషన్లు లేని సమాజం కావాలి, కుల వివక్ష లేని సమాజం కావాలి. ఇది ఎలా వస్తుంది మనకి? రాజ్యాంగంలో పోదుకొట్టి పొందుపరచాలి. కులాంతర వివాహాలు చట్టబద్ధమే. కానీ ఇప్పుడు జరిగేది ఏంటంటే ఈగోలు ఉంటాయన్నమాట. చిన్న కులపుడు నా పిల్లని చేసుకోవడం ఎందుకు, పెద్ద కులపుడికి నా పిల్లని ఇవ్వడం ఎందుకు, ఇలాంటి చిన్న చిన్న ఈగోలు ఇవన్నీ మన రాజ్యాంగంలో పొందుపరిచినా కూడా, చట్టాలు కొన్ని కొన్ని అనుసరిస్తున్నా కూడా ఇవి ఎక్కడికి పోలేదు. ఇంకా మన చుట్టే కుల వివక్ష అనేది వెంటాడుతూనే ఉంది. అందుకే అంబేద్కర్ మనకి మార్క్సిజాన్ని వదిలేసి మోసం చేసిండు అని నేను అంటున్నాను అనమాట. సో దీని గురించి మీకు ఏమన్నా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసింది మాత్రం ఇది. ఖచ్చితంగా అంబేద్కర్ ఆ రోజే కనుక మార్క్సిజం తీసుకొని పోరాడి కష్టపడి కొన్ని రోజులు ఈ ప్రాణం నాది కాదు ప్రజల కోసమే అంకితం చేస్తా అని గట్టిగా నిలబడి ఉంటే ఈరోజు మన దేశంలో కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ, వర్గ వ్యవస్థ, పెట్టుబడిదారి విధానం ఉండేది కాదు అని నేను అనుకుంటున్నాను అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. So bye bye.